కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీమతి జిఎస్ లక్ష్మి గారు రచించిన అంతేగా అంతేగా కథానికను విందాం. దాదాపుగా ఈ 2020వ సంవత్సరం మార్చి మాసంలో లాక్డౌన్ విధించినప్పటి నుండి జూమ్లో, మీట్లో అనేక మీటింగులు, స్కూలు పాఠాలు, ఇతరత్రా కార్యక్రమాలతో పాటు వివాహాలు కూడా చూసి తరిస్తున్నాం. ఈనాటి కథానికలో లక్ష్మిగారు వివాహానికి ముందు జరిగే నిశ్చితార్థం, అదేనండి ఎంగేజ్మెంట్ గురించి వివరించిన తీరు నాకు చాలా బాగా నచ్చింది. మరి మీరు కూడా వినండి. అంతేగా అంతేగా కథానిక, రచన జిఎస్ లక్ష్మిగారు. ఆఫీసు నుండి రాగానే మెరుస్తున్న కళ్లతో ఎదురొచ్చిన నీరజను చూసి ఆశ్చర్యపోయాను. మన సుందికి ఎంగేజ్మెంట్ అండి, అన్నయ్య ఇందాకే ఫోన్ చేశాడు. శుభవార్త విన్న నాకు ఆనందం అనిపించింది. సుందరి నా బావమరిది కూతురు. ఎంఎస్ చేసి అమెరికాలో ఉద్యోగం చేస్తుంది. అత్తారింట్లో శుభకార్యం అంటే ఆ ఇంటి అల్లుడికి ఆనందమే కదా. మా పెళ్ళయి 25 ఏళ్లైనా ఇప్పటికీ ఆ ఇంటికెడితే అల్లుడనే అంటారు నన్ను. అల్లుడనే హోదాలో ఎంత గొప్పతనముందో తలుచుకుంటున్న కొద్దీ నాలో ఉత్సాహం ఉరకలేసింది. ఎప్పుడూ ఎక్కడా అంతే ఉత్సాహంగా అడిగాను. వచ్చే నెల 10వ తారీఖేనండి. ముందు టికెట్స్ బుక్ చేయండి, ఆలస్యమైతే దొరకవు. ఓ నిజమే కదా. ఆ రాత్రే ఆన్లైన్లో విజయవాడకి టికెట్స్ బుక్ చేసేశాను. మొర్నాడు పొద్దున నిద్రలేస్తూనే చెప్పింది నీరజ, ఏమండి టికెట్స్ క్యాన్సిల్ చేసేయండి అంటూ. అదేంటి ఎంగేజ్మెంట్ విజయవాడలో కాదా అన్నాను అర్థంగాక. ఎక్కడైతే ఏంలేండి అంది నీరసంగా సోఫాలో కూలబడుతూ. ఏంటి ఏమైంది? ఎంగేజ్మెంటు ఆన్లైన్లోనట. అబ్బాయికి చైనాలో ఉద్యోగం కదా, ఈ కరోనా వైరస్ భయంతో ఎక్కడ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపేస్తారోనని ఇండియా రావడానికి భయపడుతున్నాట. అబ్బాయి రానిదే నేను మటుకెందుకు, ఏకంగా పెళ్లికి వస్తాను అందట సుంది. మరి ఎంగేజ్మెంట్ సంగతి ఏమిటంటే ఆన్లైన్లో చేసుకుందాం, దాందేముంది అందట. నీరజ చెప్పింది వింటున్న నేను ఆన్లైన్లోనా అంటే అన్నాను ఆశ్చర్యంగా. మహా తెలియనట్టు. ఆ టైంకి అటు వాళ్ళు ఇటు వీళ్ళు అందరూ లాగిన్ అవుతారన్నమాట. ఇక్కడ పేరెంట్స్ తాంబూలాలు పుచ్చుకుంటుంటే అక్కడి నుంచి వాళ్ళు దండ పెడతారన్నమాట అంది కొంచెం విసుగ్గా. ఇదేమిటో కొత్తగా బావుందే, హాయిగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఫంక్షన్ చూసేయచ్చు, శ్రమపడి సెలవు పెట్టుకుని ఊళ్ళు వెళ్ళక్కర్లేదు, వాళ్ళకీ ఇబ్బంది ఉండదు అన్నాను.
ఏం బాగు నా మొహం, ఎవరింట్లో వాళ్ళు కూర్చొని చూస్తే మా పట్టు చీరలన్నీ ఎప్పుడు చూపించుకోవాలి? ఈ వంకనైనా పుట్టింటికెడదామనుకుంటే నాలాంటి ఆడపిల్లలకి ఎంత బాధగా ఉంటుంది. ఛ, తప్పు, అలా అనకు. శుభమా అంటూ వాళ్ళు పెళ్లి కుదుర్చుకుంటుంటే నువ్విలా బాధపడకూడదు, పిల్లలకి మంచిది కాదు నచ్చజెప్పాను. అవును గదా అనుకుంటూ మొహం మీదికి నవ్వు తెచ్చుకొని, పోన్లేండి, వాళ్ళు బాగుంటే చాలు, పెళ్లికెలాగూ 10 రోజులు ముందు పెడతాంగా అంటూ 10 రోజుల కోసం ముందే టెండర్ పెట్టేసింది. ఆ సమయానికి కరెంటు పోతే సిస్టంలో ఎంగేజ్మెంట్ మిస్ అవుతామని అప్పటిదాకా మా ఇంట్లో లేని ఇన్వర్టర్ని వేలు ఖర్చు పెట్టి కొనిపించింది నా చేత నీరజ. పోనీలే, కారణం ఏదైతేనేం, ఇంట్లోకి ఒక వస్తువు వస్తుంది కదా అని అనుకున్నాను. అనుకున్న ఆ శుభదినం రానే వచ్చింది. తెల్లారకుండానే నన్ను లేపేసింది నీరజ. అప్పటికే తను ఎంచక్కా తయారైపోయి కొత్తగా కొన్న మామిడి పిందంచుల ఆరెంజ్ కలర్ పట్టు చీర కట్టేసుకుని, డిజైనర్ బ్లౌజ్ వేసేసుకుని, మెడలో జిగినీ గొలుసు, కాసుల పేరు పెట్టేసుకుని, వెనక జుట్టుకు పెట్టిన క్లిప్పుకి ముందుకు కనిపించేలా కనకాంబరాల దండ వేళ్లాడేసుకుని దర్శనమిచ్చింది. వంకీ వడ్డాణం మరిచిపోయావా ప్రియతమా అడిగాను నేను. నా వెటకారం అర్థమైందేమో మొహం చిట్లించుకుంటూ, ఆ సౌలభ్యం కూడానా? అయినా పెళ్ళానికి వంకీ వడ్డాణం చేయించాలనే మురిపం మొగుడుకుండాలి, ఏం చేస్తాం, దేనికైనా పెట్టి పుట్టాలి అంటూ కొంగు అందుకోబోయింది. అబెబే, ఇంతలా తయారయ్యావు కాని నువ్వు వాళ్ళు కనిపించవు కదా, వాళ్లే నీ కనిపిస్తారు, అందుకు అడిగానంతే అన్నాను. ఏమిటో పట్టుచీర కట్టుకోందే ఆ నిశ్చితార్థం ఫీలింగ్ రాదని కట్టుకున్నానండి, మీరు కూడా తొందరగా తెమలండి, టైం అయిపోతుంది అంది. తెమలడానికేముంది, కాఫీ తాగి సిస్టమ్ ముందు కూర్చోవడమేగా. అసలు అప్పటికే అనవసరంగా ఒకరోజు సెలవు వేస్ట్ అయింది అని బాధపడుతుంటే ఆ సెలవు రోజు రిలాక్స్ అవ్వకుండా తయారవ్వమని చెప్తే విసుగు రాదు మరి. ఇంకా నేమే, టిఫిన్ చల్లారిపోతుంది రండి అంటూ డైనింగ్ టేబుల్ వైపు నడిచింది. అమ్మయ్యా, తీరుబడిగా టిఫిన్ తినొచ్చు అనుకుంటూ వెళ్ళిన నాకు డైనింగ్ టేబుల్ మీద రాఘవేంద్ర టిఫిన్స్ నుంచి తెప్పించిన వడలు, ఇడ్లీలు, ఉప్మా, మసాలా దోశలు, పెసరట్లు కనిపించాయి. ఇదేమిటి, ఇప్పుడు ఇవెందుకు తెప్పించావు? అయినా ఇన్నెందుకు? అదేంటి అలా అంటారు? ఇప్పుడు మనం ఎంగేజ్మెంట్ చూస్తున్నాం, వండుకుంటూ కూర్చుంటామా ఏమిటి? అయినా ఎంగేజ్మెంట్కి ఉప్మా ఒకటే పెడితే ఏం బాగుంటుందండి, ఆ ఫీల్ రావద్దు, అందుకే 4 రకాలు తెప్పించాను అంది. నాకేం చెప్పాలో తెలియలేదు. మొబైల్లో ఆన్లైన్ ట్రాన్స్ఫర్తో మేనకోడలి పేర 1116 కట్నం చదివించమంది. ఎంగేజ్మెంట్కి ఎవరూ కట్నాలు చదివించరు, పెళ్లికే ఇస్తారు అన్నాను నా లోకజ్ఞానమంతా బయట పెట్టుకుంటూ.
ఇవేవి మన పెళ్లి రోజులు కావు, అటూ ఇటూ పెద్దలు కూర్చొని తాంబూలం పండు మార్చుకుని శుభం అనుకోవడానికి. ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ పెళ్లిలా చేస్తున్నారు. అసలు మీ వాళ్ళకి సరదాలు సంబరాలు అంటూ ఏవైనా తెలిస్తేగా అంది ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోతూ. ఓర్ నాయనో, ఇప్పుడు మా పెళ్లి ముచ్చట ఎత్తిందంటే సీను రివర్స్ అయిపోతుందని నోరు మూసుకొని అక్షరాల 1116 సుందరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేశాను. ఇక తొందరగా తెమిలి రండి, పంచా కండువా వేసుకుంటారా లేకపోతే టై కట్టుకుని కోటు వేసుకుంటారా అంది. రామచంద్ర ప్రభు, హాయిగా లుంగీ కట్టుకుని రిలాక్స్ అవుదామనుకున్న నాకు ఎంత పెద్ద శిక్ష వేసేవయ్యా అనుకుంటూ కోటే వేసుకుంటా అన్నాను. స్నానం చేసి వచ్చి నీరజ వచ్చే లోపల గబగబా లుంగీ మీద చొక్కా వేసేసుకుని టై కట్టేసుకుని కోటు వేసేసుకుని టీవీలో వార్తలు చదివేవాళ్లు సగం దాకానే కనిపిస్తారు కదా, అలాగే నా లుంగీ కాళ్ళు సిస్టమ్ ఉన్న టేబుల్ కిందికి తోసేసి సిస్టమ్ ముందు కుర్చీలో కూర్చుండిపోయాను. నీరజ అచ్చంగా పెళ్లివారింట్లోలాగా బొట్టు కింద బొట్టు పెట్టుకుని మంచి పర్ఫ్యూమ్ కొట్టుకుని చేతిలో అక్షతలున్న చిన్న గిన్నె పట్టుకొని వచ్చింది. అవెందుకు అన్నాను ఆ అక్షంతలు నా సిస్టమ్ మీదకి విసిరేస్తుందేమోనన్న భయంతో. మీరు మరీనండి, సుందీని దీవించిన ఫీల్ రావద్దు అంది మేనకోడల మీద ప్రేమతో తల మునకలవుతూ. అమ్మయ్యా అనుకుంటూ సిస్టమ్ ఆన్ చేసి లాగిన్ అయ్యాను. ఇంకేముంది, స్క్రీన్ మీద అన్నని వదినని చూసి నీరజ మొహం మందారంలా విచ్చుకుంది. కుర్చీ మరికాస్త ముందుకు జరుపుకొని మొహం స్క్రీన్లోకి దూర్చేసింది. పక్కనుంచి సన్నగా సన్నాయి రికార్డు వినిపిస్తుంది. వదిన కట్టుకున్న చీర కంచిదంటారా ధర్మవరమా? చాలా పెద్ద సందేహంలో పడిపోయింది నీరజ. అడిగిందే గాని నాకు ఆ చీరల వివరాలేవీ తెలియవని తనకీ తెలుసు. చూశారా చూశారా, మా అన్నయ్య ఏం చక్కా పంచ కండువా వేసుకున్నాడు, అసలు మీకెప్పుడు ఏం వేసుకోవాలో కూడా తెలీదు అంటున్న నీరజ దృష్టి నా కాళ్లవైపు పడకుండా జాగ్రత్త పడుతూ, ముందు ఆ వియ్యాల వారెవరో చూడు అన్నాను ధోరణి మారుస్తూ. అబ్బా, పెళ్లికొడుకు తల్లనుకుంటాను, ఎంత బావుందండి, మహాదర్జాగా ఉంది. అబ్బాయికి తల్లి పోలికొస్తే మా సుంది అదృష్టవంతురాలే. ఆవిడ కట్టుకున్న చీర బెనారస్దనుకుంటాను. అయ్యే ఉంటుందిలేండి, ఇప్పుడు బెనారస్లో ఎన్ని రకాలొస్తున్నాయో. మెళ్ళో ఏం వేసుకుందో, ఏది కొంచెం పెద్ద చేయండి. చేశాను. అబ్బో, కొత్త రకం హారమండోయ్, ఇప్పుడు ఇది చాలా ఫ్యాషను. అంటే వియ్యపురాలకి ఫ్యాషన్లు బాగానే తెలుసు అనుకుంటాను. మేమిద్దరం ఇక్కడి నుంచి చూస్తూ ఇలా కామెంట్లు వేసుకుంటూనే ఉన్నాం. అక్కడ బామ్మర్ది వాళ్ళు హాల్లో ఒక చక్కటి తివాసీ పరిచారు. పైన దేవుడి బొమ్మలు పెట్టుకునేలాంటి అందమైన డిజైన్లున్న రెండు పీఠాల్లాంటివి వేశారు. వాటి చివరన రెండు స్టీల్ డబ్బాలు పెట్టారు. ఆ డబ్బాలెందుకు అక్కడా అన్నాను అర్థంగాక. అది వాళ్ళ ఆనవాయితీ ఏమో అంటూ దీర్ఘం తీసింది నీరజ. ఇంతలో మా బామ్మర్ది వాళ్ల వియ్యంకుడు చేతుల్లో రెండు మొబైల్స్ పుచ్చుకుని వచ్చారు.
డబ్బాలు సపోర్టు పెడుతూ ఒక డబ్బాకి ఆంచి ఒక మొబైలు, ఇంకో డబ్బాకి ఆంచి మరో మొబైలు పెట్టాక కెమెరా వాటి మీద ఫోకస్ చేశారు. రెండింటిలోనూ ఒకదానిలో సుందరి, ఇంకో దానిలో ఒక అబ్బాయి కనిపించారు. హారిని, అప్పుడు అర్థమైంది. ఆన్లైన్లో వాళ్ళని ఫోన్లోకి రప్పించి వాళ్ళిద్దరినీ ఆ డబ్బాల కాంచి ఆ పీఠాల మీద కూర్చోబెట్టారన్నమాట. ఇంకక్కడి నుంచి ఆ వియ్యపురాలు ఒక్కో స్వీటు పళ్ళము తెచ్చి సుందరి కనిపిస్తున్న మొబైలుకు చూపించి తివాసి మీద పెట్టింది. స్వీట్లు, పళ్ళు, పూలు అన్నీ అలాగే చేసింది. చివరిగా ఒక ట్రేలో పట్టుచీర, దానిమీద ఒక బంగారు నగ పట్టుకొచ్చి చీర సుందరి కనిపిస్తున్న మొబైల్ చుట్టూ పరిచి నగ ఆ మొబైల్కు తగిలించింది. ఆవిడలా చేయగానే సుందరి అక్కడి నుంచి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టింది కాబోయే అత్తగారికి. ఆ వెంటనే మా బామ్మర్ది భార్య కూడా అలాగే స్వీట్లు, పళ్ళు, పూలు ఆ అబ్బాయి కనిపిస్తున్న మొబైల్కి చూపించి తివాసి మీద పెట్టారు. చివరిగా మా బామ్మర్ది ఒక సూటు, దానిమీద ఒక బంగారు బ్రాస్లెట్టు పెట్టి ఆ అబ్బాయి మొబైల్ దగ్గర పెట్టాడు. ఆ అబ్బాయి కూడా అందుకున్నట్టు చేతులు చాపి బుద్ధిగా నమస్కారం పెట్టాడు. నేను నోరెళ్లబెట్టాను. నీరజ మరింత ముందుకు జరిగింది. కాబోయే వియ్యంకులిద్దరూ వియ్యపురాలిద్దరూ ఒకరినొకరు కౌగిలించేసుకుని ఒకరి నోట్లో ఇంకొకరు స్వీట్స్ పెట్టుకున్నారు. ఎన్ని రకాల స్వీట్లు తెచ్చారంటారు అడిగింది నీరజ అవి లెక్క పెట్టడానికి సిద్ధపడిపోతూ. ఇంతలో డోరు బెల్ మోగింది. నీరజ లెక్కని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఎవరొచ్చారో అనుకుంటూ నేనే వెళ్లాను తలుపు వైపు. తలుపు తీయగానే స్విగ్గీ డెలివరీ బాయ్ కనిపించాడు చేతిలో పార్సిల్తో. అతన్ని చూసి నేను ఆశ్చర్యపోతే నా వేషం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఏంటిది అన్నాను అతని దృష్టి మారుస్తూ. అతను తేరుకొని, ప్యారడైజ్ నుంచి ఆర్డర్ చేశారుగా, పేమెంట్ ఇవ్వండి జల్దీ. నీరు, నువ్వు బిర్యానీ ఏమైనా ఆర్డర్ చేశావా గట్టిగా అరిచాను. రూములోంచి నీరజ బయటకొచ్చింది చేతిలో డబ్బుతో. ఆ డబ్బు డెలివరీ బాయ్ చేతిలో పెట్టేసి పార్సులు పట్టుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. మళ్లీ డోరుబెల్ మోగింది. ఈసారి ఆల్మండ్ హౌస్ నుంచి స్వీట్స్ ప్యాకెట్స్ వచ్చాయి. వాటికి డబ్బులిచ్చి తీసేసుకుంది. ఉన్నది ఇద్దరు మనుషులం, ఇంకా పొద్దున తెప్పించినవే మిగిలిపోయాయి. కడుపు ఇంకా నిండుగానే ఉంది, మళ్ళీ ఇవన్నీ ఎందుకు తెప్పించావు కాస్త కోపంగానే అడిగాను. అయ్యో రామా, ఎంగేజ్మెంట్ అయ్యాక పొద్దున మిగిలిపోయిన ఉప్మా తింటారా ఎవరైనా? స్పెషల్గా తినొద్దు, అందుకే బిర్యానీ స్వీట్స్ తెప్పించాను. వీటికి బోల్డు డబ్బులు అవుతాయి తెలుసా? అయితే అవుతాయి, ఎంగేజ్మెంట్కి వెళ్ళిన ఫీల్ ఉండొద్దు అంటూ సాగదీసింది. నాకు కోపం నసాళానికంటింది. ఈ మాయదారి ఫీలు కాదుగాని నా పర్సుకి పెద్ద చిల్లే పడేలా ఉందనుకుంటూ, అయితే సరే ఈ బిల్లులన్నీ మీ అన్నయ్యకే పంపిస్తాను, కట్టుకుంటాడు అంటూ 2 రోజుల క్రితం కొన్న ఇన్వర్టర్తో సహా మా బామ్మర్దికి అమౌంట్ మొత్తం ఎంతైందో చెబుతూ వెంటనే నా బ్యాంక్ అకౌంట్కి ఆ డబ్బు ట్రాన్స్ఫర్ చేయమని మొబైల్ నుంచి మెసేజ్ పెట్టేశాను. అయ్యయ్యో, అలా ఎవరైనా చేస్తారా అంటూ నీరజ లబలబలాడింది. ఎందుకు చేయరు, అలాగే చేయాలి, చెయ్యకపోతే ఎంగేజ్మెంట్కి వెళ్ళిన ఫీల్ ఉండదు అన్నాను మాటకు మాటే జవాబుగా. అంతే కదండి. <laughs> ఆద్యంతం ఆనందాన్ని పంచిన ఎంగేజ్మెంట్ ప్రహసనాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Parthasarathi.